Shoaib Malik.
Married.
I'm not saying that. मैं सिर्फ ये कह रही हूँ।
Married तो वो।
shoaib malik, सुनो, shoaib malik तो नहीं है?
హైదరాబాదీ మాజీ టెన్నిస్ ప్లేయర్ సానియా మీర్జా మాజీ భర్త shoaib malik మరోసారి వార్తల్లో నిలిచాడు. ఈ మధ్య మూడో పెళ్లి చేసుకున్న అతడు మళ్లీ వ్యక్తిగత జీవితం విషయంలోనే వార్తల్లోకి ఎక్కాడు. సానియాకు విడాకులు ఇచ్చి పాక్ నటి సనా జావేద్ను ఈ ఏడాది జనవరిలో పెళ్లి చేసుకున్న షోయబ్ ఇప్పుడు మరో నటి వెంట పడుతున్నట్టు తేలింది. పాకిస్తాన్కి చెందిన స్టార్ నటి nawal saeed ఈ మధ్య లైఫ్ గ్రీన్ హై అనే ఇంటర్వ్యూలో మాట్లాడింది. ఈ సందర్భంగా తనకు పాకిస్తానీ క్రికెటర్ నుంచి సరసమైన మెసేజ్లు వస్తున్నట్టు చెప్పింది. పెళ్లైన క్రికెటర్ల నుంచి కూడా వస్తున్నట్టు ఆమె చెప్పడంతో పరోక్షంగా shoaib malik గురించి ఆమె ప్రస్తావించినట్టు భావిస్తున్నారు. nawal saeed ఈ విషయం చెప్పగానే ఈ షోని హోస్ట్ చేస్తున్న ఐజాజ్ అస్లాం, నదియా ఖాన్ షాక్ తిన్నారు. మీరు shoaib malik గురించే మాట్లాడుతున్నారా అని ప్రశ్నించగా ఆమె నవ్వుతూ తాను పేరు మర్చిపోయినట్లు చెప్పడం గమనార్హం. దీంతో ఆ పెళ్లైన క్రికెటర్లలో shoaib malik కూడా ఉన్నట్టు అభిమానులు ఫిక్స్ అయిపోయారు. మరి ఆ క్రికెటర్లు ఎలాంటి మెసేజ్లు పంపిస్తున్నారు అని అడగ్గా తాను వాటి గురించి మాట్లాడదలుచుకోలేదని స్పష్టం చేసింది. అయితే క్రికెటర్లు ఇలా చేయడం సరికాదని మాత్రం చెప్పింది. యాక్టర్స్ కంటే ఎక్కువగా క్రికెటర్లు క్రీడాకారులనే ఎక్కువ మంది ఆదర్శంగా తీసుకుంటారు అని చెప్పింది. shoaib malik Pakistani స్టార్ క్రికెటర్ అన్న విషయం తెలిసిందే. అతడు 2010లో సానియా మీర్జాను పెళ్లి చేసుకున్నాడు. అప్పట్లోనే వీరిద్దరి పెళ్లి వివాదాస్పదమైంది. సానియా లాంటి స్టార్ ప్లేయర్కు పెళ్లి చేసుకోవడానికి ఇండియాలో ఎవరూ దొరకలేదా, పాకిస్తాన్ క్రికెటర్ను పెళ్లి చేసుకోవడం ఏంటని చాలామంది విమర్శించారు. 13 ఏళ్ల పాటు కలిసి ఉన్న వీళ్లు గత ఏడాది విడిపోయారు. నిజానికి వీళ్ల పెళ్లి పెటాకులు కానుందని చాలా ఏళ్లుగా వార్తలు వస్తున్నాయి. ఈ ఏడాది జనవరిలో shoaib malik పాకిస్తాన్ నటి సనా జావేద్ను మూడో పెళ్లి చేసుకోవడంతో సానియాతో బంధం తెగిపోయిందని స్పష్టమైంది. సనా జావేద్ కూడా అంతకుముందు సింగర్ ఉమైర్ జాస్వాల్ను పెళ్లి చేసుకుని విడిపోయింది. అయితే మూడో పెళ్లి చేసుకుని 3 నెలలు కూడా కాలేదు. అప్పుడే shoaib malik పక్క చూపులు చూస్తుండడంతో ఫ్యాన్స్ అందరినీ సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. nawal saeed పేరు చెప్పకుండా నవ్వడంతో ఆమెకు సందేశాలు పంపిన వారిలో shoaib malik కూడా ఉన్నట్టు తేలిపోయింది. దీంతో ఇప్పుడు అతను మూడో పెళ్లిని కూడా పెటాకులు చేసుకుంటాడా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి.